హాయ్ ఫ్రెండ్స్, నేను నీ మల్లికార్జున్ని. తెలంగాణలో అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం స్వర్ణగిరిలో ఉంది. దీనికి చేరుకోవటానికి ఘట్కేసర్ నుంచి భువనగిరి వెళ్ళే రూట్లో రైట్ సైడ్ ఉంటుంది. ఈ దేవాలయం విశేషాలు తెలుసుకునే ముందుగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. దీనికి సంబంధించిన ప్రోమో వీడియో చూద్దాం ముందుగా.
మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
ఇప్పుడు మనం యాదగిరిగుట్ట వెళ్ళే హైవే రూట్లో ఉన్నాము. మనం గూడూరు దాటినాక టోల్ ప్లాజా వస్తుంది. ఆ టోల్ ప్లాజా దాటిన తర్వాత స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది రైట్ సైడు. ఈ దేవాలయం యొక్క విశేషాలు చూద్దాము. ముందుగా మనం చూస్తుంది స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ముఖద్వారము. ఈ ద్వారం గుండానే ఆలయంలోకి ప్రవేశించాలి.
రైట్ సైడ్ ఉన్నటువంటి ద్వారం గుండా గుడిలోకి ఎంటర్ అవ్వాలి. అదే లెఫ్ట్ సైడ్ ఉన్న ద్వారం ద్వారా అవుట్ బయటికి రావాల్సి వస్తుంది.
ముందుకెళ్ళి ఆలయ విశేషాలు చూద్దాము. ఈ ముఖద్వారానికి రెండు వైపులా రాతితో చేసినటువంటి విగ్రహాలు కూడా మనకు కనిపిస్తాయి. అలాగే ముందుకెళ్ళినట్టయితే సాయంత్రం అవుతుంది కనుక లైటింగ్ ఏర్పాటు చేశారు. మనం ముఖద్వారం నుంచి లోపలికి వచ్చినట్టయితే రైట్ సైడు ఫుట్పాత్ ఉంటుంది. ఆ ఫుట్పాత్ మీదుగా అందరూ నడుచుకుంటూ ఈ దేవాలయానికి కూడా చేరుకుంటారు. ఈ దేవాలయం ఎంట్రన్స్లో రాతితో తయారు చేసినటువంటి రథం ఉంది. మీరు చూస్తున్నది అది.
నడుచుకుంటూ వెళ్ళే దారిలో మెట్ల దగ్గర ముందుగా ఈ రాతితో తయారు చేసినటువంటి స్వామివారి పాదుకలు ఉంటాయి. అలాగే కింద వైపు శంకు చక్రాలు, రాతి పాదుకలు చూడండి. మనం గుడికి చేరుకోవటానికి 108 మెట్ల దారి, 12 ముఖ మండపాలలో నుంచి ఈ యొక్క మెట్ల దారి ద్వారా ఆలయం చేరుకోవచ్చు. ఈ మెట్ల మార్గంలో వెళ్ళేటప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే ఇలా మండపాలు మరియు విగ్రహాలు, రాతితో చేసినటువంటి విగ్రహాలు, మార్బుల్తో చేసినటువంటి విగ్రహాలు మనకి దర్శనమిస్తాయి. స్వామివారి విష్ణుమూర్తి యొక్క అవతారాలు చాలా బాగా అందంగా చెక్కి ముఖ మండపంలో లెఫ్ట్ సైడ్ ఉంచారు.
మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
ఇప్పుడే మనం మెట్లు ఎక్కి ఆలయ ప్రాంగణంలోకి చేరుకున్నాము. ఇక్కడ చూసినట్టయితే ఆలయం యొక్క గాలి గోపురము, చుట్టూ ఉన్నటువంటి పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహము మరియు ఇక్కడ గరుత్మంతుని ఒక విగ్రహము పెద్ద మండపంతో తయారు చేసి ఉన్నారు.
మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
నారాయణాద్రిలో నెలకొన్న స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ. తిరుమల వాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద.
మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక స్టాండ్ పెట్టి స్టాండ్ మీద మనిషి నిలబడితే ఒక కర్రకి మన యొక్క సెల్ ఫోన్ పెడితే ఆ కర్ర తిరుగుతూ మన యొక్క వీడియోని తీస్తుంది. ఇది కూడా మేము ట్రై చేసాము. ఆ యొక్క వీడియో ఎలా వచ్చింది చూడండి. గుడికి రైట్ సైడ్ చూసినట్టయితే శ్రీ ఆంజనేయ స్వామి భారీ విగ్రహంని నెలకొల్పినారు. 4 స్తంభాలతో ముఖమండపం కూడా నిర్మించారు.
నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో వెంకటే.
ఇక్కడ చూసుకున్నట్టయితే భారీ గంట ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క భక్తుడు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు ఈ గంటను మోగించి ఆ యొక్క ఆనందాన్ని ఆస్వాదిస్తున్నారు. అలాగే నేను కూడా ట్రై చేశాను. సౌండ్ మాత్రం చెవులు జిమ్మమంటున్నాయి.
తిరులపై వెలసిన స్వామి కలియుగ దైవమువే బాలాజీ, కలియుగ దైవమువే.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక పెద్ద కోనేరు ఏర్పాటు చేశారు. మధ్యలో స్వామివారు శేషపానుకలో ఉన్నారు. ఈ కోనేరులో దిగటానికి ఎవరికి ఆస్కారం ఉండదు. అలాగే ఈ యొక్క దృశ్యాన్ని చూడటానికి రెండు అంతస్తులుగా ఏర్పాటు చేసి కింద పైన కిక్కిరిసిపోయేలా జనం ఎలా ఉన్నారో చూడండి. చూడటానికి మాత్రం 1000 కనులు సరిపోవు. ఈ దృశ్యం అంత అద్భుతంగా, ఆశ్చర్యపరిచయంగా, భక్తి శ్రద్ధలతో ఎంతో ఆహ్లాదకరంగా ఈ వాతావరణం ఉంటుంది.
ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
ఆనంద నిలయ అఖిలాండ పోష
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
శ్రీ పద్మ హృదయేశ చిత చిద్విలాస
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
కోనేటి తీరాన కొలువున్న స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
ప్రణమామి ఓ స్వామి సర్వాంతర్యామి.
తిరుమల వాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద. తిరుమల వాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద. సప్తగిరులపై వెలసిన స్వామి.
ఇక్కడ చూసుకున్నట్టే రాతి స్తంభం ఉంది. ఈ రాతి స్తంభం పర్వదినంల పండుగల యొక్క పర్వదినం రోజున దీపాలు వెలిగిస్తారు.
ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
ఆనంద నిలయ అఖిలాండ పోష
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
శ్రీ పద్మ హృదయేశ చిత చిద్విలాస
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
కోనేటి తీరాన కొలువున్న స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
ప్రణమామి ఓ స్వామి సర్వాంతర్యామి.
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
అలమేలు మంగమ్మ అందాల స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
కలిలోన విలసిల్లు కరుణాంతరంగా
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
అవతార పురుష అనుపమాకార
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
ధర్మాధినేత ధరణి విహార.
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
ఈ టెంపుల్కి వచ్చినట్టయితే ఎవరైనా సరే సెల్ ఫోన్ తీసి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకోకుండా వెళ్ళరు.
నమో వెంకటేశ.
గుడి ఎంట్రన్స్లో మీకు కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ ఉంటుంది.
నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని లైక్స్ ఇవ్వండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి నైట్ 11 అయింది. మరి ఆ టైంలో ఫుడ్కి ఇబ్బంది అని వచ్చేటప్పుడు ఘట్కేసర్లో ఉన్నటువంటి పిక్నిక్ రెస్టారెంట్కి వచ్చాము.